హాయ్, నేను మీ సురేష్ కాటూరి. Welcome to Katuri TV. ఈరోజు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ అండ్ telanganaలోని టోటల్ ఎస్సీ పాపులేషన్ ఎంత ఉంది, తర్వాత వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటి, అలాగే వాళ్ళ ఐకమత్యం ఎలా ఉంది, వాళ్ళ యూనిటీ ఎలా ఉంది అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. అయితే ప్రత్యేకించి వాళ్ళ యొక్క స్థితిగతులు మనం చూస్తే టోటల్గా ఎస్సీ పాపులేషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్లో మనం 2011 లెక్కల ప్రకారం చూడాలి. ఎందుకంటే telanganaలో కులగణన జరిగింది 2025లో, 2024 ఎండింగ్లో, కానీ ఇంకా ఆంధ్రప్రదేశ్లో జరగలేదు. సో ప్రజెంట్ ఇప్పుడు మనం 2011 లెక్కల ప్రకారం చూస్తే ఎస్సీ పాపులేషన్ ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తే సుమారు 1,40,00,000 ఉంది. సో ఇక్కడ మాలలు ఎక్కువగా ఉన్నామని కొద్ది శాతం మాదిగల కంటే వాళ్ళు అనుకుంటారు, అలాగే మాదిగలు వీళ్ళకంటే కొంచెం తక్కువ అని అంటారు. ఇంకా రెల్లి, బుడగజంగం ఇతరులు ఏదైతే ఉన్నారో వాళ్ళు రిమైనింగ్ మిగిలిన జనాభా కింద మనం ఇక్కడ ట్రీట్ చేస్తాం. అలాగే ఎస్సీ పాపులేషన్ ఇన్ telangana మనం చూస్తే 2025 కులగణన జరిగింది. 2025 కులగణన ప్రకారం ఎంతమంది ఉన్నారు? సుమారుగా 61,84,319 మంది ఉన్నారు. ఇందులో యాక్చువల్గా ఎక్కువ మనం చూస్తే మాదిగలు 33 లక్షల మంది ఉన్నారు. అలాగే 33 లక్షలు ప్లస్ అండ్ మాలలు 17 లక్షలు ప్లస్ ఉన్నారు. రిమైనింగ్ బుడగ జంగం ఇతర సబ్ కేటగిరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రిమైనింగ్గా ఉంటూ ఉన్నారు. అయితే ప్రత్యేకించి ఇక్కడ మనం ఆంధ్రాలో చూస్తే వీళ్ళ జనాభా 1,40,00,000 ఉంది. దగ్గర దగ్గరగా సింహభాగం వీళ్ళే ఉన్నారు వాళ్ళతో చూస్తే. సో వీళ్ళ యూనిటీ ఎలా ఉంటుంది ఏంటి అనే విషయాలు మనం చూస్తే ఒకసారి చూద్దాం. మళ్ళీ అసలు ఏంటి వీళ్ళ పరిస్థితులు, స్థితిగతులు ఏంటి అనేది చూస్తే టోటల్ ఆంధ్రాలోని telanganaలోని ఇద్దరిలోని ఒకే సిచ్యువేషన్ ఉంది. అసలు వీళ్ళ యూనిటీ కనుక మనం చూస్తే యూనిటీ అనే తల్లి కనుక ఉంటే ఉరేసుకొని చచ్చిపోయేది, అంత యూనిటీ ఉంటారు. సపోజ్ ఆంధ్రప్రదేశ్ అండ్ telanganaలో ఉన్న ఎస్సీలు వీళ్ళు అనుకుందాం, ఎంత ఇక్కడ 1,40,00,000, అక్కడ 60 లక్షలు, దగ్గర దగ్గరగా 2 కోట్ల మంది ఉన్నారు అనుకుందాం. 2 crores కదా. ఈ 2 crores వీళ్ళు ఎలా విడిపోయారో చూద్దాం. చూడండి, కొంతమంది ఎస్సీలు హిందువులుగానే ఉన్నారు కొంతమంది ఎస్సీలు రెండు రాష్ట్రాల్లో, telanganaలో ఆంధ్రప్రదేశ్లో. అలాగే కొంతమంది బుద్ధిస్టులుగా మారారు, బుద్ధిస్టులుగా కన్వర్ట్ అయ్యారు వీళ్ళు ఎస్సీ పాపులేషన్స్. అలాగే ఇంకా కొంతమంది మనం చూస్తే వీళ్ళు ముస్లింలుగా మారారు వీళ్ళల్లోనే, ఈ ఎస్సీలలోనే. అలాగే ఇంకా కొంతమందిని మనం చూస్తే వీళ్ళు సిక్కిజంలో కూడా ఉన్నారు, సిక్కిజం. సో వీళ్ళు కూడా ఎస్సీలే. మెజారిటీ ఆఫ్ the people, 2 కోట్ల మందిలో ఎక్కువ మంది ఉన్నది ఏంటయ్యా అంటే చాలామంది ప్రాక్టీస్ చేసేది క్రిస్టియానిటీ. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది ఎస్సీలు ప్రాక్టీస్ చేసేది క్రిస్టియానిటీ. సో ఇంకా ఇందులోనే నాస్తికులు ఉన్నారు, దేవుడు నమ్మని వారు ఉన్నారు, అలాగే ఇందులోనే ఇంకా అదర్స్ ఉన్నారు. ఇంకా అసలు వీళ్ళ గురించి చెప్పాలంటే ఇంకా అసలు మనం చెప్పలేము. ఉన్న 2 కోట్ల మందిలో ఎట్లా డివైడ్ అయ్యారంటే కొంతమంది హిందువులుగానే ఉండిపోయారు, కొంతమంది ఎస్సీల్లోనే ఉండిపోయారు, కొంతమంది ముస్లిమ్స్ కన్వర్ట్ అయ్యారు, కొంతమంది నాస్తికులుగా వెళ్ళారు, కొంతమంది క్రిస్టియానిటీ. ఎక్కువ మంది ఇక్కడ సింహభాగం క్రిస్టియానిటీ ఉంటారు. సో ఇందులో అదర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ చూడండి వీళ్ళ యూనిటీ చూడండి, వీళ్ళంటే వీళ్ళకి పడదు, హిందూస్ బుద్ధిస్ట్కి ఈ ఎస్సీలోనే హిందూ సిక్కిజానికి పడదు. సో ఈ హిందూ క్రిస్టియానిటీ మధ్య వీళ్ళకి పడదు. సో అలాగే ఈ నాస్తికులు ఈ క్రిస్టియానిటీకి వీళ్ళకి పడదు. సో ఈ ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి వీళ్ళకి పడదు, ఈ ముస్లిమ్స్కి హిందూస్కి వీళ్ళల్లోనే ఎస్సీలలో ఉన్న వాళ్ళకే పడదు. సో ఇన్ని శాఖలుగా వీళ్ళు వెళ్ళిపోయి ఒక యూనిటీ కాదు కదా, ఐక్యమత్యం లేదు. యూనిటీ రావాలంటే మహా కష్టం. చిన్నప్పుడు మా చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు అనమాట, వీళ్ళ యూనిటీ అసలు వీళ్ళని ఎవరు విడదీయాల్సిన పని లేదు, వీళ్ళల్లో వీళ్ళకే పడదు, కొట్టుకొని చచ్చిపోతారు వీళ్ళు. వీళ్ళు ఎస్సీలో హిందువులు ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఎస్సీలో క్రిస్టియన్స్ పడదు, తర్వాత ముస్లిమ్స్కి హిందువులకి పడదు, అంబేద్కరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీళ్ళందరూ నచ్చరు. సో ఈ విధంగా మొక్కల మొక్కలు చెక్కల చెక్కలు అయిపోయి యూనిటీ లేకుండా దరిద్రంగా తయారయ్యారయ్యా ఎవరయ్యా అంటే వీళ్ళే. ఈ ఆకాశము భూమి అయినా కలుస్తాయేమో కానీ వీళ్ళందరూ ఒక పేజీ మీద రావటం అనేది కల, జరగదు, జరగదు కూడా జీవితంలో. సో చరిత్రలో నెక్స్ట్ మనం చూస్తే వీళ్ళది ఒక కామన్ పాయింట్ ఉంది. ఎక్కువ మంది ఎస్సీస్ క్రిస్టియానిటీని ప్రాక్టీస్ చేస్తారు. క్రిస్టియానిటీని ఎక్కువ మంది సింహభాగం క్రిస్టియానిటీని ప్రాక్టీస్ చేస్తారు. సో ఇక్కడ వీళ్ళకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ యూనిటీ రెండు దగ్గర కలిసే అవకాశం ఉంది. ఒకటే, వీళ్ళందరూ ప్రాక్టీస్ చేసే క్రిస్టియానిటీ, ఓకేనా, క్రిస్టియానిటీ. అలాగే రెండోది క్యాస్ట్ యూనిటీ. ఈ రెండు చూస్తే వీళ్ళు ఒకవేళ మతం ద్వారా ఏకమైదామని చూస్తే, కులాల మధ్య చిచ్చు పెట్టి విడగొడతారు. కులాల మధ్య చిచ్చు పెట్టి విడగొడతారు. ఒకవేళ కులాల ద్వారా ఏకమైదామని చూస్తే మతాల మధ్య చిచ్చు పెట్టి విడదీస్తారు. సో కాబట్టి వీళ్ళు యూనిటీగా ఉండి వీళ్ళు వీళ్ళు అభివృద్ధి చెందుతాము అనేది ఏం లేదు. మన ఆయన పేరేంటి కాన్షీరామ్ గారు చెప్పినట్టు చెంచగిరి చేయటం తప్ప వీళ్ళు ఆంధ్రప్రదేశ్ telanganaలో ఉన్న ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వీళ్ళు ఏకమై కలిసికట్టుగా ఏ విషయం మీద కూడా ఇంతవరకు ముందుకు వచ్చే అవకాశమే లేదు. ఈ ఎస్సీలలోనే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూస్తే ఒక నాయకుడు ఎదుగుతున్నాడంటే ఆయన్ని ఎట్లా కిందకి లాగాల, ఆయన మీద ఎట్లా లైన్ చేయాలా, కిందకి డౌన్ చేయాలని చూస్తారు చాలామంది. ఎవరు ఎదిగారు ఒక్కడిని చూపించండి. telangana ఆంధ్రప్రదేశ్లో ఒక బెస్ట్ నాయకుడు ఉన్నారు ఎవరైనా ఉన్నారా? ఒక ఆయన ఎదుగుతున్నాడంటే ఇంకొక ఆయన లాగుతాడు, ఇంకొక ఆయన ఎదుగుతున్నాడంటే ఇంకొక ఆయన లాగుతాడు. వేళ మధ్య వీళ్ళు వీళ్ళు స్టాండ్ అవ్వడానికే చాలా టైం పడుతుంది. ఇంకా వీళ్ళు రాజ్యంలోకి ఎప్పుడు ఎంటర్ అవుతారు, ఎమ్మెల్యేలు ఎప్పుడవుతారు, ఎంపీలు ఎప్పుడవుతారు, వీళ్ళందరూ పరిపాలించే వ్యవహారం ఏం చేస్తారు, చాలా కష్టం కదా. సో కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే స్పెషల్గా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కలిస్తేనే telanganaలో, ఎస్పెషల్లీ telanganaలో 87% పాపులేషన్ ఉన్నారు. వీళ్ళు రాజ్యాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. సో కాబట్టి వీళ్ళు కూడా ఆలోచించాలి, ఎందుకు వీళ్ళు ఒకరంటే ఒకరు పడట్లేదు, ఒకరంటే ఒకరు యూనిటీ లేదు. సో ఆ యూనిటీని ఫస్ట్ సంపాదించుకోవాలి. ఇది చాలా కష్టమైన పని, కానీ ఆ యూనిటీ వస్తేనే రాజ్యాధికారానికి దగ్గరగా వీళ్ళు వెళ్ళగలుగుతారు. ఆ విధంగా వీళ్ళు ఎస్సీ క్యాస్ట్లో ఉన్న పాపులేషన్ ఎవరైతే మేధావులు ఉన్నారో, ప్రొఫెసర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఆలోచించాలి తాటి మీదకి వచ్చి, ఎందుకు ఒకరినొకరు విమర్శించుకోవడం. సో కాబట్టి యూనిటీగా వస్తేనే రాజ్యాధికారం మనం సంపాదించుకోగలుగుతాం.